సభ్యులు పోడెన్నికలకు వచ్చి ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారనేది మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే గతంలో చూసాం ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎగిలినవులనేవి సమాజం తలదించుకునే విధంగా చేయించడం జరిగింది తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని అదేవిధంగా అనిదా గారిని మినిస్టర్ అనిదా గారిని కాకుండా కలి లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి సొయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడిన చుట్టుముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా వాళ్ళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ లేదు కూర్చోండి ఎల్వైపు గారు కూర్చోమేకండి ప్రశ్న ప్రశ్నలు